పిడుగురాళ్ల పట్టణ పరిధిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఎరపతినేని శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణ పరిధిలో పట్టణ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల సర్వసభ్య సమావేశంలో సోమవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా ఎమ్మెల్యే ఎరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోయిన గత ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం ఎన్నో అరాచక పనులు నిర్వహించిందని, కానీ ఆ పనులన్నింటిని కూడా తెలుగుదేశం పార్టీ అడ్డుకొని అలానే ఎన్నో కార్యక్రమాలు ప్రజల కోసం నిర్వహించిందని ఎరపతినేని తెలియజేశారు. రానున్న ఈ కాలంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలను అందిస్తామన్నారు. అలానే నష్టపోయిన ప్రతి కార్యకర్త కూడా అండగా ఉంటామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం party, Janasena party, BJP party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ అరాచక పరిపాలనకి వ్యతిరేకంగా మనం చాలా కార్యక్రమాలు చేశాం. రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కువ కార్యక్రమాలు చేసిన నియోజకవర్గంగా గురజాలలో నెంబర్ వన్ నియోజకవర్గంగా గురజాల నియోజకవర్గం నిలిచిందన్న సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. సభ్యత్వంలో రాష్ట్రంలో రెండో స్థానంలో కుప్పం తర్వాత రెండో స్థానం గురజాల అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. భవిష్యత్తు గ్యారంటీలో రాష్ట్రంలో మూడో స్థానం గురజాల అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి కార్యక్రమం జరిగిన దాంట్లో రెండే నియోజకవర్గాలు రాష్ట్రంలో జరిగితే దాంట్లో ఒకటి గురజాల అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఏ పని అప్పచెప్పినా ప్రతి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితోని కష్టపడి రాత్రింబవళ్ళు పనిచేసిన కార్యకర్తలు, నాయకులు మన పార్టీలో ఉన్నారు.